హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెను ములక్కాయ కూర ఎలా చేస్తారో తెలుసుకుందాం. ముందుగా మన చికెను శుభ్రంగా కడుక్కుని పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు కోసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. చేసుకుని మనం మిక్సీలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మసాలాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు అన్నీ వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకోవటం వల్ల ఏంటంటే మనకు మిక్సీలో తొందరగా సాస్ లాగా తయారవుద్ది మిక్సీ వేయగానే మనకి. ఇలా ఉల్లిపాయలన్నీ కోసుకున్న తర్వాత మనం జార్ను మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి గ్రేవీ కింద వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నంతసేపు మనకేంటంటే బాగా మెత్తగా అయ్యేదాకా జ్యూస్ లాగా వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. నీళ్లు మాత్రం పోయకూడదు. నీళ్లు పోస్తే టేస్ట్ మారిపోతుంది. చూసారుగా, జ్యూస్ లాగా తయారైంది, పేస్ట్ లాగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా తయారైంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి అన్నీ వేసాం కాబట్టి, అన్నీ కలిపే పెట్టాం కాబట్టి ప్రాబ్లం లేదు. ములక్కాయలు కూడా శుభ్రంగా కట్ చేసుకుని నీట్గా కడుక్కుని పెట్టుకోవాలి. ఇప్పుడు బాణా వెలిగించుకుని స్టవ్ మీద బాణా పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి.
మగ్గాలిగా.
తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ వస్తుంది కూర.
చాలు.
తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా ఇది ఫ్రై అయ్యేదాకా చేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకోవటం వల్ల మనకేంటంటే కొంచెం పచ్చివాసన అనేది పోద్ది. ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన అనేది పోతుంది. చూసారు కదా, ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా శుభ్రంగా మనకి కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది. తర్వాత కొంచెం దీంతో ఫ్లేవర్ గురించి
ఐదు ఐదు మంట మంట ఎక్కువ మంట హైలో పెట్టాలి.
మనం బిర్యానీ ఆకేసాం కాబట్టి కొంచెం ఫ్లేవర్ మారుతూ ఉంటుంది అనమాట. అది ఫ్రై అయిన కొద్దికి మనకి టేస్ట్ మారుతూ ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది.
తీసుకో.
ఇప్పుడు కొంచెం లైట్గా కల్లుప్పు కూడా వేసుకుంటే, కొంచెం పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం పసుపు కల్లుప్పు వేసుకుంటే మనకి ఇంకా కొంచెం బాగుంటుంది. కలర్ కూడా ఇప్పుడు చేంజ్ అవుతుంది కాబట్టి యాంటీబయాటిక్ కాబట్టి పసుపు పసుపు వేసుకోవడం వల్ల మనకి కొంచెం బాగుంటుంది అనమాట. ఆ పచ్చివాసన అనేది పోద్ది తొందరగా. ఇలా పద్దాకా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటి పోద్ది. ఇలా ప్రతి ఒక్క నిమిషానికి మనం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు అలా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారుగా ఎలా ఫ్రై అవుతుందో. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకుంటున్నాం కాబట్టి ములక్కాయ ముక్కలు అన్నీ వేసేసుకుని మన కూరకి ఎంత ఎంత కూర అయితే కేజీకి ఒక ములక్కాయ లేదా రెండు ములక్కాయలు వేసుకుని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నవి వేసుకుంటే మనకు కరెక్ట్గా టేస్టీగా ఉంటుంది. చికెను ములక్కాయ కూర కాబట్టి మనం వండేది కొంచెం టేస్టీగా ఉండాలంటే కొంచెం ములక్కాయలు కొంచెం ఎక్కువే ఉండాలి. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. మళ్ళీ కల్లుప్పు ఎందుకు అంటున్నానంటే మామూలు సాల్ట్కి కల్లుప్పుకి చాలా తేడా ఉంటుంది. కల్లుప్పు వేస్తే ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కూర. ఇలా వేసుకున్న ములక్కాయలను తిప్పుకుంటూ ఉండాలి కల్లుప్పు కరిగేదాకా. ఇలా ములక్కాయలు కూడా కొంచెం ఇది అయ్యేదాకా మనం తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట ములక్కాయలు కూడా. ములక్కాయ ముక్కలు ఇలా ఉడుకుతూ ఉంటాయి దీంతోనే అల్లం వెల్లుల్లి పేస్ట్లో.
మీరు అందరూ వెళ్ళి కూర్చోండి ఉంటాయి.
ఇలా ప్రతి రెండు నిమిషాలకి మూడు నిమిషాలకి ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ములక్కాయ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ములక్కాయ ముక్కలకి బాగా పడుతుంది.
అరగంట ఆయిల్ లేదు.
ఇప్పుడు మనం ముందుగా కడుపు పెట్టుకున్న చికెన్ కూడా తీసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ బాణలో వేసుకోవాలి. ములక్కాయ ముక్కలకి అన్ని చికెన్ అంతా వేసుకుని ములక్కాయ ముక్కలతో పాటు కలుపుకోవాలన్నమాట బాగా. ఇలా తిప్పుకుంటాం వల్ల చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేదాకా తిప్పుకుంటా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పడుతూ ఉంటుంది అనమాట చికెన్కి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని మిక్స్ చేసింది కాబట్టి మనకు ముక్కలకి బాగా పట్టింది అనుకో, ముక్కలు బాగా టేస్టీగా ఉంటాయి తినటానికి కూడా. మనకి ఈ వాటర్ అనేది కూడా డ్రై అయిపోద్ది తొందరగా. చూసారుగా ఎలా డ్రై అవుతుందో వాటర్ అంతా.
వీడియోలు పైన పెట్టుకున్న వీడియోలు.
ఇలా కలుపుకోవడం మొత్తం చూసారా, ముక్క కూడా కొంచెం లైట్గా ఫ్రై అవుతా వాటర్ కూడా డ్రై అయిపోతుంది.
రైస్ అయిపోతే దీన్ని కరెక్ట్గా కూర్చోండి వెళ్ళట. చూసారా మగ్గుతుంది ఇది గట్టిగా.
ఇలా డ్రై అవుతున్నా అడుగంటకూడదు, అడుగంటకుండా శుభ్రంగా తిప్పుకుంటూ ఉండాలి మీరు.
మొక్క ఊరినే మగ్గిపోయింది చూసారు. ఇందులో చికెన్ కూడా ఉంది.
తర్వాత మనం మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మామూలుగా నార్మల్గా తినేవాళ్ళైతే నార్మల్గా కొంచెం తగ్గించేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి అలాగే కారంతో పాటు.
చికెన్ అయిందా?
ఉండొచ్చు, కేజీకి ఒకటే లెక్క.
ఎందుకంటే కారంతో పాటు పసుపు కూడా వేసుకోవటం వల్ల మనకు ఉంటుంది.
కారం అనేది పసుపు.
తర్వాత చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ వస్తుంది అనమాట. మనకి చికెన్ కంపల్సరీ చికెన్ కూర వండుకున్నప్పుడు కంపల్సరీ చికెను మనం ఇంట్లో తయారు చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ అయినా పర్వాలా, షాపుల్లో దొరికే ప్యాకెట్లలో వచ్చే పౌడర్ అయినా పర్వాలా, మనకి టేస్టీగా ఉండాలంటే ఇంట్లోదైతే మనకు బెస్ట్ అనమాట. అయితే మనకి ఇంట్లో తయారు చేయలేరు కాబట్టి తొందరగా ఇలా ప్యాకెట్లు కొనుక్కొని కొంతమంది వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం ఇలా అడుగంటకుండా పద్దాక తిప్పుకుంటూనే ఉండాలి ప్రతి నిమిషానికి ఒకసారి. అప్పుడు మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం మనకి పులుసుగా కావాలి కాబట్టి, గ్రేవీ కావాలి కాబట్టి మనకు కావాల్సినంత వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. అంటే కొంచెం మగ్గాలి, ఇది కొంచెం బాగా కొంచెం ఫ్రై లాగా మారిన తర్వాత, డ్రై అయిన తర్వాత అప్పుడు కొంచెం మనం వాటర్ పోసుకుంటే టేస్టీగా ఉంటుంది. కొంచెం లైట్గా కళ్ళుప్పు వేసుకోవాలి, మళ్ళీ మనకు తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. మనం తగినంత వాటర్ పోసుకుంటే మనకు డ్రై అవుతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా ముక్కలన్నీ ఉడకబెట్టుకోవాలి. ముక్కంతా ఉడికేదాకా అలా పది నిమిషాలు ఉంచుకుంటే మనకి ముక్క బాగా ఉడికి ములక్కాయ ముక్కలు కానీ చికెన్ కానీ బాగా ఉడుకుతుంది. ముక్క ఉడికిందా లేదా చూసుకుంటే ఒకసారి, ఉడకలేదు కాబట్టి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు, ఉడకకపోతే ఒక ఐదు నిమిషాలు ఎక్కువ సిమ్ములో కాకుండా మామూలు హైలో పెట్టుకోవచ్చు. పెద్ద బాణ కాబట్టి ఇది హైలో పెట్టుకున్నాం మనం. చిన్న బాణ అయితే సిమ్ములో పెట్టుకుంటే మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. చూసారుగా చికెను ఎలా ఉడుకుతుందో, ముక్క కూడా ఉడికిపోయినట్టుంది. మీరు కూడా మా వంట నచ్చితే కనుక మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి కామెంట్ కూడా చేయండి.
చూసారుగా, వాటర్ కూడా డ్రై అయిపోయింది.
సూపర్.